Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకురాబోతున్నారు. ఇక ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు అర్హత ఉండి ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేయడానికి విధి విధానాలు ఖరారు చేసి మహిళలందరికీ కూడా ప్రతి నెల 2500 రూపాయలను విడుదల చేయాలని, ఇక అర్హుల జాబితాలు కూడా సిద్ధం చేస్తామని కీలక ప్రకటన అయితే చేశారు. ఇక దీనికి సంబంధించి మనకు ఈ నెలలోనే జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం, మహిళలకు సంబంధించి వచ్చిన అప్డేట్ గురించి అయితే. ఇక వీడియోను తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా, నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానన్న, ఎంతో మందిని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నా కష్టాన్ని గుర్తించి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నాలాంటి వికలాంగుడికి సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఇప్పుడే మీరు ఎదురుగా వీడియోలో QR code కనిపిస్తుంది కదా, ఆ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా ఓపెన్ చేసి, అంటే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాలాంటి వికలాంగులకు పంపించండి. మీరు QR కోడ్ను స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే పంపించవచ్చు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. ప్రతి ఒక్క వీడియోలో కూడా నేను అడుగుతున్నానన్నా, ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తుంటారు. అలాగే ఎంతోమంది మిమ్మల్ని మోసం కూడా చేస్తూ ఉంటారు. ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని నేను మీకు ఎదురుగా కనపడి అడుగుతున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు సహాయం చేయండి. మీరు చేసే సహాయం నాకు చాలా ఉపయోగపడుతుంది. మీరు చేసే సహాయం కూడా చాలా గొప్పది. తప్పకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR కోడ్ను ఇప్పుడే మీరు ఫోన్పే ద్వారా లేకపోతే గూగుల్ పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీరు సహాయం చేయండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. ఇలాంటి సమాచారాన్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి వీడియోని. దానికంటే ముందుగా మీరు వీడియోను లైక్ చేయాలి. ఈ వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, సహాయం చేయట్లేదు, అలాగే వీడియోను లైక్ చేయట్లేదు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ వస్తుంది. ఆ వాట్సాప్ ద్వారా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుని వీడియో చూసి వారు కూడా వివరాలు తెలుసుకుని ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకుని వారు కూడా ఈ యొక్క ప్రతి నెల 2500 రూపాయలను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా మీరు తెలుసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు అనుకుంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ పైన నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కనే. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి ఒక్క అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఫోన్పే ఓపెన్ చేసి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో మహాలక్ష్మి అనే గ్యారంటీ ద్వారా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 2500 రూపాయల చొప్పున పంపిణీ చేస్తాం, నేరుగా మహిళల ఖాతాల్లోకి జమ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ అలాగే ఉంది. మన ప్రభుత్వం సంవత్సరం కాలం పాటు పాలన పూర్తి చేసుకుంది. ఇక ఈ సంవత్సర కాలంలో కొన్ని పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. ఇక సీఎం గారు అయితే దీనిపైన పదే పదే ప్రస్తావించడం జరిగింది. మనకు మహాలక్ష్మి మనకు దాంట్లో ఫ్రీ ఉచిత బస్సు ప్రయాణం కానీ, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఇక రైతు రుణమాఫీ, ఇలాంటి ఉద్యోగాల భర్తీ ఇలాంటివన్నీ కూడా అమలు చేశాం. ఇక త్వరలోనే మహిళలకు సంబంధించి 2500 రూపాయల పథకాన్ని కూడా విడుదల చేస్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడానికి మనకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఇప్పుడైతే మన ప్రభుత్వం సంవత్సరం పాటు కూడా పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలు అయితే జరుగుతూ ఉన్నాయి. 9వ తారీఖు వరకు కూడా ఈ ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ఉంటాయి. ఇక 9 తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా శీతాకాలం అసెంబ్లీ సమావేశాలు అయితే కొనసాగుతాయి. ఈ శీతాకాలం అసెంబ్లీ సమావేశాల్లో మన cm revanth reddy గారు ఆయన ఏదైతే ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 2500 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికి ఈ శీతాకాలం సమావేశాల్లో బడ్జెట్ అనేది కేటాయిస్తారు ఈ 4 నెలలకు సంబంధించి. ఇక ఈ బడ్జెట్లో కేటాయింపులు చేసి మనకు ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి ఆమోదం కూడా తెలపబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలనుకునేవారు మీ యొక్క ration card, Aadhaar card, bank account, caste certificate, income certificate ఇవన్నీ కూడా ఇప్పటికే ఇచ్చి మీరు అప్లై చేసుకున్నారు ప్రజాపాలన ద్వారా డిసెంబర్లో.
మనకు ఈ ప్రజాపాలనలో ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే కూడా మీరు వెంటనే అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇంకా చాలామంది ఈ పథకానికి అప్లై చేసుకునే వారు, అర్హత ఉన్నవారు ఎవరైనా ఉంటే తప్పకుండా నేను చెప్పినటువంటి పత్రాలతో ఇప్పటికి కూడా ప్రజాపాలన కౌంటర్లు అయితే ఉన్నాయి. ఈ ప్రజాపాలన దాంట్లోనే మీరు అప్లై చేసుకోవచ్చు ఈ పథకాలకు. లేదంటే మీ యొక్క ఎండిఓ కార్యాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే అధికారులంతా కూడా ఈ డేటా అనేది సిద్ధం చేసుకుని పెట్టుకుని ఉన్నారనమాట. అంటే ఈ డేటా సిద్ధం చేసుకుని ఎంతమంది అర్హులు ఉన్నారు, ఎన్ని కోట్ల రూపాయలు అవసరం అవుతుంది ఈ పథకానికి, ఇక సీఎం గారికి నివేదిక అయితే ఇస్తారన్నమాట ఈ అసెంబ్లీ సమావేశాల్లో. ఇక ఆ నివేదికను బట్టి cm revanth reddy గారు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి చర్యలు అయితే తీసుకుంటారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందండి. ఇక ఈ డిసెంబర్లో నిర్ణయం తీసుకుని జనవరి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించేందుకు, అంటే సంక్రాంతి కానుకగా మహిళలకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు సిద్ధం అవ్వాలని కూడా ప్రభుత్వం అధికారులను అయితే మనకు సిద్ధం చేస్తున్నారు జాబితా అనేది. కాబట్టి ఈ జాబితా అనేది వచ్చిన తర్వాత లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో ఆ మహిళలందరికీ కూడా తప్పనిసరిగా ఈ మహాలక్ష్మి పథకం ద్వారా ప్రతి నెల కూడా 2500 రూపాయలు వర్తిస్తుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని గమనించి మీరు సిద్ధంగా ఉండండి. ఇప్పటికే మీరు ప్రజాపాలనలో అప్లై చేసుకున్నటువంటి మహిళలు అప్పుడు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు. ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా, బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా, ఆ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే తప్పకుండా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీరు తప్పకుండా మీకైతే ఈ యొక్క పథకం అనేది అంటే ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే డబ్బులు అనేది మీ యొక్క అకౌంట్లోకి అయితే రాబోతోంది. ఇక సంక్రాంతి కానుక ఈ పథకం అమలయ్యే అవకాశం ఉంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000, 1,00,000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి.